Hello guys, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఒక్క లైక్ ఫ్రెండ్స్, ఒక్కటే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకున్నా పర్వాలే, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. అండ్ అయితే మన పరిహారం అనే ఒక మాట వాళ్ళు చేశారు. అందులో మన నిఖిల్ వాళ్ళ అమ్మగారైతే మా నిఖిల్కి మ్యారేజ్ త్వరలో ఉంటుంది అని ఒక సస్పెన్స్ లెక్క ఇచ్చింది. అయితే దానికి కావ్య ఆ మాటను విని ఆ స్టేజ్ పై నుంచి దిగి వెళ్ళిపోతుంది. ఓకే, మరి ఇది మాటి వాళ్ళు స్క్రిప్ట్ కోసం చేశారా, లేకపోతే అది రియాలిటీయా, లేకపోతే ఫ్యాన్స్ మేము ప్రాంక్ చేద్దామని చేశారన్నది అయితే తెలియదు. అండ్ అండ్ నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు చాలాసార్లు చెప్పాడు, కావ్యనే నా భార్య, మా సిక్స్ ఇయర్స్ లవ్ అనుకుంటా చాలా చెప్పాడు. అండ్ ఒక్కటిసారి బయ బిగ్ బాస్ విన్నర్ అయి బయటకు ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి అయితే ప్లేట్ తింపాడు. అదేవిధంగా ఈ బిగ్ మన నిఖిల్ అయితే త్వరలో అయితే కావ్యను కలుస్తున్నాడు. వాళ్ళ అమ్మగారు చెప్పింది కూడా వీళ్ళిద్దరి మ్యారేజ్ గురించే. మన దానిని మనను మనకు వేరే వర్షన్లో చూపెడుతున్నారు వాళ్ళు. ఓకే, అది టీఆర్పీ కోసం. అండ్ మొత్తానికైతే వీళ్ళిద్దరూ సూన్ కలవబోతున్నారు. ఇది final update. Please subscribe our channel. Thank you.